Hi friends, welcome to our channel. So Peddi నుంచి మన ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక ఎక్సైటింగ్ అప్డేట్ వచ్చేసింది. అదేంటనంటే, నెట్ఫ్లిక్స్ వాళ్ళు అఫీషియల్గా ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మేము ఆల్ లాంగ్వేజెస్లో నెట్ఫ్లిక్స్లో దీన్ని స్ట్రీమ్ చేస్తాము అని చెప్పేసి వాళ్ళు అఫీషియల్గా పోస్ట్ పెట్టడం జరిగింది. నేను మీకు ఇక్కడ డిస్ప్లే కూడా చేస్తాను, నెట్ఫ్లిక్స్ ఇండియా వాళ్ళు పోస్ట్ చేసినటువంటి పోస్ట్ పెద్ది కోసం. సో మనందరికీ తెలిసిందే, నెట్ఫ్లిక్స్ వాళ్ళు ఈ సినిమాని కొనుక్కున్నారు అన్న సంగతి మనందరికీ తెలిసిందే. కాబట్టి అఫీషియల్గా ఇప్పుడు వాళ్ళు వేయడం జరిగింది. తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ, సో ఈ 5 లాంగ్వేజెస్లో కూడా మనకి ఈ సినిమా అనేది ఆఫ్టర్ రిలీజ్ నెట్ఫ్లిక్స్లో వేయటం అనేది బిగ్ థింగ్. Because ఎందుకంటే నెట్ఫ్లిక్స్లో ఒక సినిమా రిలీజ్ అయిందంటే వరల్డ్ వైడ్గా నెట్ఫ్లిక్స్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సో నెట్ఫ్లిక్స్లో అటు ఇంగ్లీష్ తాలూకు సిరీస్ కావచ్చు, సినిమాలు కావచ్చు, మోస్ట్లీ వరల్డ్ వైడ్కి సంబంధించినటువంటి వరల్డ్ మూవీస్ అంతా కూడా నెట్ఫ్లిక్స్లోనే అందరూ చూస్తూ ఉంటారు. సో నెట్ఫ్లిక్స్లో మన పెద్ద సినిమా రిలీజ్ అవ్వడం అనేది మనకి ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకి గుర్తింపు వస్తుంది. సో అలాగే నెట్ఫ్లిక్స్ ఇండియా వాడు ఈ పోస్ట్ పైన ఒక క్యాప్షన్ రాశారు, భలే అనిపించింది నాకు. ఏంటంటే, Peddi didn't chase medals, he chased recognition. Peddi అనేవాడు తను మెడల్స్ కోసం పరిగెత్తడు, తన గుర్తింపు కోసం మాత్రమే వేటాడతాడు అనేటువంటి క్యాప్షన్ పెట్టడం. సినిమా థీమ్ మొత్తం అదే అనమాట. తను రివార్డులు, అవార్డులు, మెడల్స్ కోసం పరిగెత్తడు, తన గుర్తింపు కోసం, తన ఊరి గుర్తింపు కోసం, తన జర్నీ అనేదే పెద్ది అనేటువంటి సినిమా. సో ఇదంతా పక్కన పెట్టేస్తే సినిమా ఏదైతే పోస్ట్ పోన్ అవుద్దని రకరకాల రూమర్స్ వచ్చినాయి మొన్నటి వరకు. కానీ టీం మాత్రం జగపతి బాబు గారు పోస్టర్ వేసిన లేకపోతే దాని తర్వాత ఎప్పుడు ఏం పెద్దికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ ఇచ్చినా వాళ్ళు చాలా క్లియర్గా మార్చ్ 27, 2026 సినిమా రిలీజ్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా వేస్తున్నారు. సో పోస్ట్ పోన్ అయితే అవ్వదు, దురంధర్ వల్ల కూడా అవ్వదు, టాక్సిక్ వల్ల కూడా అవ్వదు, ఏ సినిమా వల్ల కూడా మనం వెనక్కి తగ్గేదే లేదు. సో మొన్న బుచ్చి అన్న కూడా చెప్పడం జరిగింది, పండక్కి ఆయన పిఠాపురం సొంతూరు వెళ్ళడం, అక్కడ మీడియా వాళ్ళ మైకులు పెట్టడంతో సో ఆయన అక్కడ చెప్పింది ఏంటంటే, సినిమా మార్చ్ 27, 2026 ఈ సంవత్సరమే చరణ్ గారి బర్త్డేకి వస్తుంది అని చెప్పేసి కూడా ఆయన చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. సో పోస్ట్ పోన్ అవుతుంది అనేటువంటి థాట్స్ అయితే ప్రస్తుతానికి తీసేయండి, 99% అవ్వదు. Because first నుంచి కూడా అదే డేట్కి స్టిక్ ఆన్ అయ్యి ఉన్నారు, ప్రతి అప్డేట్ కూడా అదే డేట్ మెన్షన్ చేస్తున్నారు కాబట్టి. ఇంకా మూడో విషయం, సాంగ్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి అందరూ అడుగుతున్నారు. సాంగ్ అయితే ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్ లోపు వచ్చేస్తుంది. పండగ హడావిడిలో మన ప్రసాద్ గారు ఉన్నారు కాబట్టి సో దాన్ని డిస్టర్బ్ చేసేటువంటి ఉద్దేశం లేక ఆ టాక్స్ అవన్నీ కూడా ప్రమోషన్ జరుగుతున్నప్పుడే మాట్లాడుకున్నారు మన శంకర ప్రసాద్. సో సినిమా రిలీజ్ అయింది, సినిమా సూపర్ ఆడుతుంది, బాస్ ఒక పక్క అసలు బాక్స్ ఆఫీస్ని దుమ్ము రేకొట్టేస్తున్నాడు. కలెక్షన్లో 4 రోజుల్లోనే 190 కోట్లు గ్రాస్, అంటే ఒక boss vintage kind of box office time అనేది చూపించుకుంటూ వెళ్ళిపోతున్నాడు. సో కాస్త ఇది చల్లారాక, అంటే I mean ఇంకో నెల రోజులు ఆడుతుంది. సో ఈ వీక్ నెక్స్ట్ వీక్ కూడా మొమెంటం బాగుంటుంది. సో ఈ వీక్ ఎండ్ వరకు అంటే సండే తర్వాత నాకు తెలిసి పెద్దికి సంబంధించినటువంటి సెకండ్ సింగిల్ ప్రోమో పోస్టర్ అంటే ఆ పోస్టర్లో ప్రోమో ఎప్పుడు వస్తుంది అనేటువంటి డేట్ మెన్షన్ చేస్తారు. వాళ్ళు అప్డేట్ ఇచ్చినటువంటి 2-3 డేస్లో ప్రోమో వస్తుంది. ప్రోమో వచ్చిన 2 డేస్లో సాంగ్ వచ్చేస్తుంది. అంటే ఈ మంత్ జనవరి 26 కల్లా, 26న అని చెప్పేసి బజ్ చాలా గట్టిగా నడుస్తుంది. సో ఖచ్చితంగా ఈ మంత్లోనే వస్తుంది సాంగ్. సో దానికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మన అనుకున్న టైంకి అనుకున్నట్టుగానే షూటింగ్ కంప్లీట్ చేసుకొని బాబు డబ్బింగ్ చెప్పేసి 5 లాంగ్వేజెస్లో కూడా తనే డబ్బింగ్ చెప్తున్నాడు. అవన్నీ పూర్తి చేసుకొని ఫిక్స్ టార్గెట్ మార్చ్ 27th బాబుకి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాడు బుచ్చిబాబు. బాక్స్ ఆఫీస్ గిఫ్ట్ అనేది మనకి రామ్ చరణ్ ఈసారి ఇవ్వబోతున్నాడు ఫ్యాన్స్ అందరికీ కూడా. ఇండియా వైడ్ పెద్ది సృష్టించే విధ్వంసం కోసం మనమందరం కాస్త ఎదురు చూద్దాం. రెండో సాంగ్ 26 తారీఖున రాబోతుంది ఈ మంతే కాబట్టి దాంతో ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది హైప్. ఎంతలా మీరు ఎదురు చూస్తున్నారు సెకండ్ సాంగ్ కోసం అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.